ఇక ఎంజీరావు గారు, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇటీవల అమెరికా పాకిస్తాన్ల మధ్య అరుదైన ఖనిజాల ఎగుమతి ఒప్పందం జరిగింది. దీనిపై పాక్ ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రతిపక్షాలు విమర్శలు కూడా చేస్తూ ఉన్నాయి. కానీ ఆ ఫోటో కూడా చూడొచ్చు మనం, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Asim Munir Pakistan army chief and Shehbaz Sharif Pakistan ప్రధాని, వాళ్ళిద్దరూ కలిసి ట్రంప్కి ఒక బాక్స్ చూపించారు. ఆ బాక్స్లో అరుదైన ఖనిజాలు ఉన్నాయి అని చెప్పి ప్రచారం జరిగింది. కానీ అవి అరుదైన ఖనిజాలు కాదట, అవి ఉత్తి రాళ్ళు మాత్రమేనట. ఏంటి ఎంజీరావు గారు, ఎలా చూడాలి? ట్రంప్ని బఫూన్ చేశారా వీళ్ళిద్దరు?
ఎస్ అండి, డొనాల్డ్ ట్రంప్ ఒక పెద్ద వీక్నెస్ ఉంది ఆయనకి. ఆయన ఏంటంటే the great అమెరికాకి, the United States of America ప్రెసిడెంట్గా కంటే ఆయన ఒక బిజినెస్ మ్యాన్గా ఎక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆయన వీక్నెస్ ఏంటంటే డబ్బులు వచ్చేయాలి వెంటనే. అమెరికా ఆధిపత్యం లేకపోయినా పర్లేదు, డబ్బులు వచ్చేయాలి. అందుకే టారిఫ్స్ టారిఫ్స్. ఇప్పుడు ఈ డొనాల్డ్ ట్రంప్కున్న ఒక పెద్ద బలహీనత, వ్యాపారం అనే ఒక పెద్ద బలహీనతని Pakistan prime minister Shehbaz Sharif, Pakistan army chief ఈ అసీం మున్నీరు బాగా క్యాష్ చేశారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ అమెరికాకి $1 ట్రిలియన్ ఒప్పందం ఒకటి కుదిరిందంట. పాకిస్తాన్లో ఫెడరల్ వర్క్స్ ఆర్గనైజేషన్ అంటే పాకిస్తాన్ ఆర్మీ ఆధ్వర్యంలో ఒక మైనింగ్ కంపెనీ ఉంటుంది. 1966లో పెట్టుకున్నారు వాళ్ళు. ఆ మైనింగ్ కంపెనీకి అమెరికా గవర్నమెంట్కి ఒక పెద్ద ఒప్పందం జరిగింది. దాని వాల్యూ $1 ట్రిలియన్ అంటే 1000 బిలియన్ డాలర్లు, పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కంటే 3 రెట్లు ఒప్పందం అది. అదేవిధంగా $500 మిలియన్ ఇప్పటికిప్పుడు పెట్టుబడి పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు బఫూన్ చేశారన్నమాట, డొనాల్డ్ ట్రంప్ను బఫూన్ చేశారు. డొనాల్డ్ ట్రంప్కున్న వ్యాపారం అనే బలహీనతను ఉపయోగించుకుని వీళ్ళు ఏం చేశారు, అసలు అమెరికా అధ్యక్షుడు వీళ్ళని కలవడు, కానీ అమెరికా అధ్యక్షుడిని కలవడానికి ఒక నెపం ఎదుర్కొన్నారు అసీం మున్నీరు, షహబాజ్ షరీఫ్. మేమిద్దరం వస్తున్నాం, ఒక బాక్స్లో వాళ్ళంటే ఒక రేర్ ఎర్త్ మెటీరియల్ తీసుకున్నారు. రేర్ ఎర్త్ అంటే ఇప్పుడు ఈవీ బ్యాటరీలు ఇవన్నీ తయారు చేయడానికి, సెల్లో ఒక మనకి చిప్పులు ఇవన్నీ తయారు చేయడానికి ఇప్పుడు రేర్ ఎర్త్ అంటే గోల్డ్, ప్లాటినం కంటే ఎక్కువ విలువ అనమాట. ప్రపంచంలో ఫ్యూచర్ ఖనిజం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నట్టే ఈ ఖనిజాలు పాకిస్తాన్లో ఎక్కువ దొరుకుతున్నాయి, అంటే మిలియన్స్ ఆఫ్ the tons. ఆ పాకిస్తాన్లో కూడా దొరికే ప్రాంతం బలూచిస్తాను, నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్సు, అదేవిధంగా గిల్జిట్ బల్టిస్తాన్ అంటే మనం చెప్పుకునే POK ప్రాంతంలో దొరుకుతున్నాయి. ఇప్పుడు ఇవి ఏంటంటే ఇవి ఎక్కువ మాకు దొరికేస్తున్నాయి, వీటిని ఏ దేశంకి ఇవ్వం, మేము కూడా ఉపయోగించుకోలేము, మాకు పెట్టుబడి లేదు, చైనాకి అయితే మేము ఇవ్వము, ఇంకో ముస్లిం దేశాలకు ఇవ్వము, మాకు అమెరికా అంటే ఇష్టమే, డొనాల్డ్ ట్రంప్ గారు మీకు ఇచ్చేస్తాం, ఇటు ఉక్రెయిన్ వెళ్తున్నారు అటు వెళ్ళకండి అని ఒక బాక్స్లో రేర్ ఎర్త్ మెటీరియల్స్ లాగా రంగురాళ్ళు పట్టుకెళ్ళారు. అవి పట్టుకెళ్ళి చక్కగా పుతిన్ ట్రంప్ గారికి చూపించారు. ఆయన ఏం చేశారు, ట్రంప్ ఎంత బఫూన్ చేశారంటే ఆయన్ని వైట్ హౌస్లో వైట్ హౌస్ ద్వారాలు క్లోజ్ చేసి 80 నిమిషాల పాటు 1-to-1 discussion అండి. 80 నిమిషాలు ట్రంప్ కేటాయించడం అంటే గుర్తుపెట్టుకోవాలి. అంతకుముందు ఐక్యరాజ్య సమితిలో 46 సెకండ్లే కేటాయించారు వాళ్ళకి. ఈ రేర్ ఎర్త్ మెటీరియల్ పంచుకెళ్తే వ్యాపారం బలహీనత కదా ఆయనకి. 80 నిమిషాలు ఆయన కలవడం జరిగింది. అసీం మునీర్, షహబాజ్ షరీఫ్ ఏదో ఆయన పెద్ద మైనింగ్ కంపెనీ పాకిస్తాన్లో పెద్ద సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసీం మునీర్ తిట్టు ఒక ఆర్మీ జనరల్ అయ్యండి, ఒక బిజినెస్ సేల్స్ మ్యాన్ లాగా అవతారం ఎత్తాడు ఈ అసీం మునీర్ అనుకుంటూ అక్కడ పెద్ద సెటైర్లు వస్తున్నాయి సోషల్ మీడియాలో పాకిస్తాన్లో, ప్రపంచం అంతా చూస్తున్నాం. ఈ అసీం మునీర్ వాళ్ళు ఇదిగోండి రేర్ ఎర్త్ మెటీరియల్ మా ఈ ప్రాంతంలో కనపడుతున్న పెద్ద పెద్ద మ్యాప్లు వేసి బలూచిస్తాన్లో ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి, అక్కడ టెర్రరిస్టులు మీరు ఆపాలి, మాకంతా ఇంకో అవసరమైతే పోర్టు కూడా ఇస్తాం, ఈ గొడార్ పోర్టు దగ్గర ఒక పోర్టు డెవలప్ చేసుకోండి, ఈ రేర్ ఎర్త్ మెటీరియల్ పట్టుకెళ్ళండి, అమెరికాకే వేస్తామంటే ట్రంప్ కూడా ఆ కంపెనీతో మాట్లాడి $500 మిలియన్ వెంటనే కేటాయించడం జరిగింది. ఈ FW federal works organisation అని పాకిస్తాన్ ఆర్మీ కంపెనీతో $1 ట్రిలియన్ ఒప్పందం జరిగిందంట. అంటే డొనాల్డ్ ట్రంప్ ఎంత బఫూన్ అంటే అంత బఫూన్గా వాళ్ళు మార్చేశారన్నమాట. ఎందుకు మార్చారంటే అసలు పాకిస్తాన్లో రేర్ ఎర్త్ ఎక్స్ప్లోరేషన్ అని ఒకటి ఉంటుంది. ఏదైనా ఒక మైనింగ్లో ఎక్కడ ఖనిజం లభ్యమైందని చెప్పడానికి ఎన్నో లేయర్స్ ఆఫ్ రీసెర్చ్ జరుగుతుందన్నమాట. ఒక మైనింగ్ కంపెనీ ఏం చేస్తా అంటే ఫస్ట్ ప్రాథమిక సర్వే చేస్తుంది. ప్రిలిమినరీ సర్వే అంటే అక్కడ ఎక్స్ప్లోరేషన్ ప్రాసెస్ ఉంటుంది, తర్వాత దాన్ని కన్ఫర్మేషన్ ఉంటుంది, తర్వాత దాన్ని బయటికి తీసి దాన్ని అన్ని ల్యాబ్స్లో టెస్ట్ చేసి అది నిర్ధారణకు వచ్చిన తర్వాత మళ్ళా మైనింగ్ చేస్తారు. అందులో కూడా ఎంత రాళ్ళు వస్తాయి, ఎంత ఖనిజాలు వస్తాయో తెలియదు, నిజమైన ఖనిజం. ఇలా ఎన్నో ప్రాసెస్ ఉంటుంది, చాలా కఠినమైంది, చాలా సంక్లిష్టమైంది అనమాట, కాంప్లెక్స్ ప్రాసెస్. అందుకనే డికేట్స్ పడుతుంది, ఎంతో హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి. మరి వీళ్ళు ఏమీ చేయలేదు, ఎక్స్ప్లోరేషన్ చేయలేదు, ఏమీ చేయలేదు. పాకిస్తాన్లో రేర్ ఎర్త్ మెటీరియల్స్ ఉన్నాయని ఎలా చెప్తారు వీళ్ళు? ఉండొచ్చు, అంత ఉండదు. మరి డొనాల్డ్ ట్రంప్ని బఫూన్ చేయడమే కదా, వీళ్ళు బఫూన్ చేసి పడేశారు. అసలు దీన్ని చూసి ప్రపంచం నవ్వుకుంటుంది. అసలు ఇంకో విషయం ఏంటంటే పాకిస్తానీ ప్రజలే నవ్వుకుంటున్నారు. మొత్తం ప్రపంచం అంతా నమ్మడం తర్వాత పెట్టండి, పాకిస్తానీ ప్రజలే ఈ అసీం మునీర్ని షహబాజ్ షరీఫ్ ఎంత డొల్ల లీడర్లో వాళ్ళకి తెలుసు, పాకిస్తానీలకి బాగా నవ్వుకుంటున్నారు. వీళ్ళ ప్రభావానికి ట్రంప్ లోనవడం అంటే the great nation United States of America ప్రెసిడెంటే బఫూన్ అవడం అంటే పాకిస్తానీ ప్రజలు కాదు, ప్రపంచమే భయంకరంగా నవ్వుకుంటుంది. ఇలాంటివి దౌత్యంలో ఇలాంటి 80 నిమిషాల మీటింగులు ట్రంప్ కేటాయించడం అంటే అది కూడా ఇండియాని సాక్రిఫైస్ చేసి దారుణమైన పరిస్థితి. అంటే డొనాల్డ్ ట్రంప్ ఎంత పెద్ద వీక్నెస్ ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. ఈయన వీక్నెస్ వ్యాపారం అనేది మనకు అర్థమవుతుంది.
రైట్.